Welcome to First News 4U channel. This is Satyam Prasad. ఈ రోజు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో నాగుల చవితి పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఇందులో భాగంగా చిత్తూరు నగరంలోని పలు శివాలయాలలో, అమ్మవారి దేవాలయాలలో, నాగాలమ్మ దేవాలయాలలో, అదేవిధంగా పలు చెట్ల కింద, పుట్టల కింద ఏర్పడ్డ నాగమ్మ దేవతా విగ్రహాల వద్ద ఈ నాగుల చవితి పండుగను అత్యంత వైభవంగా మహిళలు నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలు ఉదయాన్నే భక్తి శ్రద్ధలతో లేచి వారు స్వామి వారికి వివిధ నైవేద్యాలను, ప్రసాదాలను తయారు చేసి వాటిని నాగాలమ్మ దేవత దగ్గర ప్రతిష్టాపించి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అక్కడ నాగాలమ్మ శిలా విగ్రహాలకు పసుపు రాసి కొబ్బరి నీళ్లతోనూ పాలాభిషేకాలను చేసి అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తున్నారు. ముఖ్యంగా మర్రి చెట్టుకు నూలును దారంగా కట్టడం వలన వారు కోరుకున్న కోరికలు తీరుతాయనేది ఇక్కడ నమ్మకంగా ఉంది. ఇదే నేపథ్యంలో స్వామి వారికి నైవేద్యాలను పెట్టి మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో నాగుల చవితి పండుగను నిర్వహించుకుంటున్నారు. ఇందులో ఆడామగ తేడా లేకుండా భక్తి శ్రద్ధలతో దంపతులందరూ కలిసి నాగుల చవితి పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ పండుగ నిర్వహించుకోవడానికి ఒక ప్రసిద్ధి ఉంది. గతంలో పెద్దవాళ్ళు ప్రకృతిని ఆరాధించాలని, ప్రకృతిలోని జంతువులను, పశుపక్షాదులను వాటిని కూడా ప్రేమించాలని అన్న ఉద్దేశంతోనే ప్రతి ఒక్క పక్షికి, ప్రాణికి ఒక పండుగను నెలకొల్పారు. ఇందులో భాగంగా మనం చూసుకుంటే సంక్రాంతి తర్వాత పశువుల పండుగ వస్తుంది. అంటే గోవులను పూజించాలని. అదేవిధంగా నాగుల చవితి రోజు ఎంత విషసర్పమైనప్పటికీ అది దేవతామూర్తులకు, దేవతా స్వరూపానికి ప్రతిరూపమైన ఈ పామును కూడా వారు కొలవాలనే ఉద్దేశంతోనే ఈ నాగుల చవితిని పండుగను పెట్టడం జరిగింది. కాలసర్పదోషము, రాహుకేతు దోషము, సర్పదోషము ఉన్నవాళ్ళు గుడిని సందర్శించి నాగదేవతల ప్రతిష్టకు ఈ విధంగా పూజలు చేస్తే వారికి తప్పకుండా వారి సర్పదోషాలు నివృత్తి అయ్యి లేదా వాటి యొక్క ప్రభావం తగ్గి వారి సౌభాగ్యము, కుటుంబము సంక్షేమంగా ఉంటుందని ఇక్కడ ఐహిత్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ తెల్లారి అంటే ఉదయం దాదాపు 1 గంట 13 నిమిషాల నుండి ఈ నాగుల చవితి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం 10 గంటల వరకు ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ఇదే నేపథ్యంలో శుభముహూర్తం అంటే ఉదయం 8 గంటల 59 నిమిషాల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈ ముహూర్తంలో మహిళలు అత్యధికంగా దగ్గరలో ఉన్న దేవతామూర్తుల దేవాలయాలు, శివాలయాలు, ఇతర ఆలయాలలో నాగ పడగలకు ప్రత్యేక పూజలు చేసి భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటున్నారు.